స్టార్ మా గుప్పెడంత మనసు ప్రేక్షకులకి ఒక పోస్ట్ ద్వారా రిషి ఎంట్రీపై క్లారిటీ ఇచ్చింది. అలాగే సీరియల్ టైమింగ్స్ను కూడా సాయంత్రం 6 గంటలకు మార్చినట్లు తెలియజేసింది. మీరందరూ ఎదురు చూస్తున్న, అందరూ ఇష్టపడే ప్రొఫెసర్, అలాగే భార్యని ప్రేమించే భర్త, ఫ్యామిలీ కోసం ఏదైనా చేసే స్టార్డమ్ ఉన్న హీరో ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. సో కాలేజీని మళ్ళా కాలేజీ ఎండీగా కాకుండా మంచి క్రేజ్ సంపాదించి అందరినీ ఆకట్టుకుంటున్న మీ హీరో ఎంట్రీ ఇవ్వబోతున్నాడు అంటూ పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ కింద ఎనీ క్లూ అంటూ ముఖేష్ గౌడ కామెంట్ పెట్టాడు. ఇది చూసిన నెటిజన్లు ఇంకెవరు, రిషి ఎంట్రీ ఇవ్వబోతున్నాడు సీరియల్లోకి, ఇంకా మీరు అలా అడుగుతారేంటి అంటూ ఫన్నీగా కామెంట్స్ పెడుతున్నారు. గుప్పెడంత మనసు సీరియల్లోకి రిషి ఎంట్రీ ఇవ్వబోతున్నాడు అంటూ వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా సీరియల్లో అప్డేట్స్ని చూస్తే కానీ విషయం తెలియదు. రిషి ఎంట్రీపై అందరూ కూడా గుప్పెడంత మనసు ఫ్యాన్స్ చాలా హ్యాపీగా ఉన్నారు. లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.